క్రీస్తునందు ప్రియమైన సజీవవాహిని శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. నా జీవితం ఎలా ఉండాలి అనే ప్రశ్న ఈ యొక్క సమాధానాన్ని ఈరోజు అంశంగా ధ్యానించుకుందాం. నీవెందుకు పనికిరాని వాడవు అని తండ్రి గద్దిస్తే ఏమీ చేయలేని పరిస్థితిలో రవి అనుదినం నిరాశ పడిపోయేవాడు. తన తండ్రి మాటలు అతని హృదయంలో లోతుగా గుచ్చుకున్నాయి. నీ స్నేహితులను చూడు, వారు బాగా సెటిల్ అయ్యారు, మన బంధువుల ముందు నేను తలెత్తుకోలేకపోతున్నానని తండ్రి అన్నప్పుడల్లా కృంగిపోయేవాడు. తన మనసులో మెదులుతున్న బాధ అనేక ప్రశ్నల వలయంలో చిక్కుకున్న రవి బాధలో ఆలోచించడం మొదలుపెట్టాడు. చదువులో ప్రతిభను పొందలేకపోతున్నాను, కనీసం ఆటల్లో అయినా సాధించగలనా అనుకుంటే నిరాశ ఎదురవుతుంది. నేను నిజంగా ఎందుకు పనికిరానా? నా జీవితంలో నేను ఏది సాధించలేనా? నా జీవితం ఇక ఇంతేనా అని ఆలోచించాడు. ఎవరి ప్రోత్సాహం లేక ఒంటరితనంలో ఏమి తోచని స్థితిలో జీవితాన్ని అంతమొందించాలని ప్రయత్నించాడు. ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసుకున్నాడు. అయితే ప్రయత్నం విఫలమై చివరికి హాస్పిటల్ బెడ్పై తన కొన ప్రాణంతో పోరాడుతూ ఉన్నప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అతన్ని పరామర్శించడానికి ఒక వ్యక్తి వచ్చి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం దగ్గర తెరవబడిన బైబిల్ను తన చేతిలో ఉంచి వెళ్ళిపోయాడు. పక్కనే కూర్చున్న రవి తల్లి ఆ అధ్యాయాన్ని చదివి వినిపించింది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో వచ్చేసరికి, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు అనే యేసు పలికిన మాట విన్నప్పుడు తనలో జీవించాలనే పట్టుదల మొదలైంది. నాకు ఏకైక నిరీక్షణ ఇదే అనుకున్నాడు. ప్రార్థించడం మొదలుపెట్టాడు. యేసయ్యా, నా జీవితం ఎలా ఉండాలని ఉద్దేశించావో అలా అనుగ్రహించేవాడివి నీవే అయితే అది నాకు దయచేయమని ప్రార్థించాడు. నిరాశ చెందిన పరిస్థితులు, జీవితంలో నిస్పృహతో కూడిన క్షణాలు మనకు ఎదురవుతూనే ఉంటాయి. అయితే రవివలే మార్గం, సత్యం, జీవమై ఉన్న యేసులో మనకు నిరీక్షణ ఉందని విశ్వసించినప్పుడు దేవుడు మనకు విలువైన తృప్తికరమైన జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.